అయితే సో ఇంకో ఇంట్రెస్టింగ్ feature వచ్చిందనమాట.
సో హెలో అమ్మ, welcome to my channel S R Vlogs.
ఉన్నావురా నువ్వు.
So మన త్రీ నైంటీ జెన్ త్రీలో ఉన్న ఇంకో ఫ్యూచర్ అయితే మీకు అయితే చెప్తాను మామ. సో మామ, దాని పేరు వచ్చేసి స్పీడ్ కంట్రోల్ అనమాట.
సో ఇది అనమాట స్పీడ్ కంట్రోల్ అనేది.
సో ఆ స్పీడ్ కంట్రోల్ ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను.
సో స్పీడ్ కంట్రోల్ అయితే ఆన్ చేద్దాం, ప్రజెంట్ ఆన్ చేద్దాం.
సో ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do సబ్స్క్రైబ్ మామ, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
సో మ్యాక్సిమం స్పీడ్ అయితే ఇది అనమాట. సో ఆ స్పీడ్ కంట్రోల్ అంటే ఇప్పుడు ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది సో మీకైతే వీడియోలో అయితే
సో మామ, ఈ స్పీడ్ కంట్రోల్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, సో వన్స్ ఒకసారి మనం ఎవరికైనా కొత్త వాళ్ళకి ఇచ్చేటప్పుడు అయితే ఆ స్పీడ్ లాక్ చేసి అయితే ఇవ్వచ్చు. సో వాళ్ళు ఆ స్పీడ్ నుంచి మ్యాక్సిమం స్పీడ్ నుంచి సో ఇంకైతే వెళ్ళలేరు అనమాట.
సో ఇప్పుడు మ్యాక్సిమం ఇది ఉంది కాబట్టి సో డౌన్ నుంచి సో డౌన్ అయిపోతుంది అనమాట.
సో ఇంకోటి ఏంటంటే మనం హైవే మీద వెళ్ళేటప్పుడు వన్స్ ఒక స్పీడ్ అయితే సెట్ చేసుకుని సో అదే స్పీడ్ని బట్టి కొట్టేయచ్చు అనమాట.
సో మీరు చూసారు కదా గమనించారా, సార్ మన స్పీడ్ అయితే సో మనకి రైస్ అయితే రాలేదన్నమాట. సో తక్కువ అయితే మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అనేది.
సో ఎక్కువ ఈ ఫ్యూచర్ అనేది కార్స్లో ఇస్తారు మామ. సో ఇప్పుడు కేటీఎం త్రీ నైంటీ జెన్ త్రీలో అయితే ఇచ్చారు మామ అప్పుడు స్పీడ్ కంట్రోల్ అనేది.
సో ఇప్పుడు ఒక థర్టీ ఉంది కాబట్టి సో ఆ థర్టీ నుంచి మనం అంటే మ్యాక్సిమం.
డిస్ప్లేలోకి ఒకసారి ఎంటర్ అయితే క్లిక్ చేసిన తర్వాత స్పీడ్ కంట్రోల్ అనేది ఉంటుంది అనమాట, ఫోర్త్ వన్. సో ఒకసారి అదే ఫోర్త్ వన్ అనేది ఇప్పుడు థర్టీ స్పీడ్ అయితే రీడ్ చేశాను.
సో
అయితే ఒక థర్టీ స్పీడ్ అయితే లిమిట్ చేశాను మామ. సో చూద్దాం. సో ఫస్ట్ ఇయర్ వేసాను. సో చూసారు మామ, సో థర్టీ నుంచి అయితే ఇంక వెళ్ళదనమాట. సో మీరు గమనించినట్టయితే సో.